Hi friends, welcome to G square. Kondaveeti Simham 1981లో K Raghavendra Rao గారి దర్శకత్వంలో వచ్చిన మూవీ. ఎం అర్జున్ రాజు, శివరామరాజు నిర్మాతలుగా రోజా మూవీస్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రంలో ఎన్టీ రామారావు గారు డ్యూయల్ రోల్గా అండ్ sridevi, జయంతి, రావు గోపాలరావు, mohanbabu, కైకాల సత్యనారాయణ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. పి సత్యానంద్ మాటలు రాశారు. కె చక్రవర్తి గారు సంగీతం అందించగా వేటూరి సుందరరామమూర్తి గారు అన్ని పాటలు రాశారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అండ్ పి సుశీల గారు ఈ పాటలను పాడారు. ఫ్రెండ్స్, ఈ మూవీలో mohanbabu గారి క్యారెక్టర్లో ముందుగా అనుకున్న హీరో చిరంజీవి గారు. కానీ తండ్రి పాత్రకు అంటే NTR గారికి ఎదురు తిరిగే సమాధానాలు చెప్పే డైలాగులు ఉండటంతో చిరంజీవి గారు ఈ పాత్ర నుంచి తప్పుకున్నారట. ఆ తర్వాత ఈ అవకాశం mohanbabu గారికి వచ్చింది. ఈ సినిమా చాలా విజయవంతమైంది ఆ రోజుల్లో. ఎంతటి విజయం అంటే first show, second show, mid night షోలో అన్నీ చూసిన తర్వాత కూడా నెక్స్ట్ డే షోకి కూడా వాళ్ళు క్యూలో నించొని అక్కడే నిద్రపోయి టికెట్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళంట నెక్స్ట్ డే షోకి. అంతటి విజయం సాధించిందంటే ఈ సినిమా చాలా గొప్ప సినిమా అనమాట. అయితే NTR గారు అండ్ sridevi గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే అప్పటి ప్రేక్షకులకు, అప్పటి ప్రేక్షకులనే కాదు ఇప్పటి ప్రేక్షకులకు కూడా ఎంతో ఎంతో ఇష్టం. NTR గారు అంటే ఏంటో తెలియాలి అంటే ఈ సినిమా ఒకటి చాలు. సింహంలాగా ఉంటారు ఈ సినిమాలో. మరి ఇంతటి గొప్ప సినిమా స్టోరీ ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. దేశం యొక్క సమగ్రత మరియు సార్వభౌమత్వాన్ని పరిరక్షిస్తానని ప్రమాణం చేసి పోలీస్ ఇన్స్పెక్టర్గా విధుల్లో చేరతారు రంజిత్ కుమార్ అంటే NTR గారు. బందిపోటు ముఠాలని పట్టుకునే క్రమంలో అతని చేతికి గాయమవుతుంది. అదే సమయంలో అతని భార్య అంటే జయంతి గారు ప్రసవ వేదనతో హాస్పిటల్లో ఉంటారు. మగబిడ్డకు జన్మనిస్తారు. కానీ ఆ బిడ్డ 12 గంటలకి తర్వాత పుడితే తల్లిదండ్రులకి మంచిదని, 12 గంటల లోపు 12 గంటలకు ముందుగా పుడితే తండ్రికి ప్రమాదమని, ప్రాణాపమాయమని ఒక జ్యోతిష్కుడు చెప్పడంతో జయంతి వాళ్ళ నాన్నగారు ఆ బాబుని పుట్టిన ఎమ్మటే వేరే వాళ్ళకి ఇచ్చి పెంచుకోమని చెప్తాడు. అలా NTR గారు హాస్పిటల్కి రాగానే చేతికి గాయమై ఉండడం చూసి తను పుట్టిన బిడ్డ చనిపోయాడని చెప్పడంతో భార్యాభర్తలిద్దరూ చాలా బాధపడతారు. వీళ్ళ బాధని ఓదార్చడానికి రావు గోపాలరావు గారు మేజర్గా పనిచేస్తూ ఉంటారు, ఆర్మీ మేజర్గా. అక్కడికి వచ్చి దేవుడు నిన్ను ఇప్పుడు చిన్న చూపు చూసుండొచ్చు, కానీ నీకు సంవత్సరం తిరిగేలోపు మళ్ళీ ఇంకొక బిడ్డని ఇస్తాడు అని అనగా అంటాడు. అలా ఒక సంవత్సరం తర్వాత వాళ్ళకి రెండో మగ బిడ్డ పుడతాడు. ఆ బిడ్డనే mohanbabu.
అతని క్యారెక్టర్ పేరు రవి. అయితే రవి చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. అంటే తండ్రి మాటల్ని కొంచెం కూడా లెక్క చేయడు. తండ్రి పోలీస్ ఆఫీసర్ అన్న ధైర్యంతో స్కూల్లో చెడు అలవాట్లు, చెడు తిరుగుళ్ళు తిరుగుతాడు. అలా స్కూల్ మాస్టరు రంజిత్ గారికి ఫోన్ చేసి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడని చెప్పడంతో ఇంటికి వచ్చి రవిని మందలిస్తాడు NTR గారు. అలా నా మీదే కంప్లైంట్ చేస్తావా అని నెక్స్ట్ డే మళ్ళీ మాస్టర్ దగ్గరికి వెళ్ళి అతన్ని షూట్ చేయబోతుంటే వేరే వాళ్ళు వచ్చి కాపాడతారు. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి చెప్పగానే ఈసారి ఇలా లాభం లేదని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి రూమ్లో పెట్టి బెల్ట్తో బాగా కొడతాడనమాట. అలా కోపంతో రవి ఇంట్లో నుంచి పారిపోతాడు. డబ్బు, నగలు అన్నీ దొంగతనం చేసుకొని ఇంట్లో నుంచి పారిపోతాడు. అలా పారిపోయిన రవిని వెతకడం కోసం రంజిత్ అండ్ ఆర్మీ మేజర్ అయిన రావు గోపాలరావు గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సమయంలో రంజిత్ గారికి ఫోన్ వస్తుంది. వీళ్ళ అబ్బాయి కోల్కతాలో ఒక ఇంట్లో దొంగతనం చేస్తుండగా పట్టుకున్నారని చెప్పడంతో పోలీసులు పట్టుకున్నారని చెప్పడంతో NTR గారు అంటారు, అతన్ని అక్కడే ఉంచి బోస్టన్ స్కూల్లో పెట్టి చదివించమని కోరతాడు. అలాగా రవి పెద్దవాడైపోతాడు. ఆ తర్వాత ఒక పల్లెటూరిలో రాము పెరుగుతాడు. అక్కడ హీరోయిన్ sridevi వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ వెళ్ళినప్పుడు చిన్న చిన్న గొడవలతో వీళ్ళ పరిచయం ప్రారంభమవుతుంది. రాము వాళ్ళ ఇంట్లో చలపతిరావు గారికి 50,000 అప్పు ఉండడంతో ఈ అప్పు ఎమ్మటే తీర్చాలని వాళ్ళు నిలదీయటంతో నేను పట్నం వెళ్ళి డబ్బు సంపాదించుకొచ్చి నీ అప్పును 6 నెలల్లో తీరుస్తానని మాటిచ్చి రావడంతో మాటిచ్చేసి వస్తాడు. అలా వచ్చి రాగానే ఒక పట్నంలో ఒక బ్యాంకులో రాబరీ జరుగుతూ ఉంటుంది. అదే ఆ బ్యాంకుకి వచ్చిన sridevi చూసి మాట్లాడడానికి రాము బ్యాంక్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ దొంగతనం జరుగుతుందన్న విషయం తెలుసుకొని వాళ్ళ రౌడీల్ని చితక్కొట్టి పోలీసులకు అప్పగిస్తారు. అలా రౌడీలను అప్పగించిన వాళ్ళకి 25,000 బహుమానం అని ప్రభుత్వం అంతకుముందే చెప్పుంటుంది. సో ఆ 25,000 బహుమానం రాముకి దొరుకుతుంది. ఈ 25,000తోటి నా అప్పు నేను తీర్చుకుంటాను. ఈ 25,000 నాకు 50,000 అప్పు ఉంది. ఈ 25,000తో నేను ఏదైనా వ్యాపారం చేసి నేను డబ్బు సంపాదించాలి అని అంటాడు. అలాగా sridevi వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అవుట్ హౌస్లో ఉండమంటుంది. వాళ్ళ నాన్నకు కూడా పరిచయం చేస్తుంది. తన కూతుర్ని కాపాడాడన్న అభిమానంతో వాళ్ళు కూడా అవుట్ హౌస్లో ఉండడానికి అంగీకరిస్తారు. అంతేకాకుండా ఈ 25,000 పెట్టుబడితోటి ఓ మంచి వ్యాపారం చేయమని వ్యాపారం కూడా వాళ్ళే చూపిస్తారు. అలా రాము ప్రయోజకుడిగా మారుతాడు. తన జైలు శిక్షని ముగించుకొని బోస్టన్ స్కూల్ నుంచి పెద్దవాడయ్యాక తిరిగి వస్తాడు రవి. అయినా వచ్చినా కూడా తన తల్లిదండ్రులతో ఎలాంటి ప్రేమ లేకుండా అదే కోపంతో ఉంటాడు. సో ఆయనకి ఏదైనా వ్యాపారమో ఉద్యోగమో చూపించమని వాళ్ళ అమ్మని అడగగా వాళ్ళ అమ్మ మళ్ళీ రావు గోపాలరావు గారికి ఫోన్ చేసి మా అబ్బాయికి ఏదైనా ఉద్యోగం చూపిమని అని అడగడంతో తనకు తెలిసిన కంపెనీలో మేనేజర్గా ఉద్యోగం ఇప్పిస్తాడు. అయితే రవికి sridevi మీద పెళ్లి చేసుకోవాలన్న కోరిక కలుగుతుంది. ఆ విషయాన్ని వాళ్ళ అమ్మకి చెప్పగా వాళ్ళ అమ్మ కూడా సరేనని వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు sridevi, నేనే నీ కన్న కూతురునైతే మీరు ఒక బోస్టన్ స్కూల్లో చదివిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారా అని NTR గారిని అడగడంతో తను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఆ తర్వాత రాము అండ్ sridevi వీళ్ళిద్దరి ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో తెలుస్తుంది. తెలిసి పెళ్ళికి కూడా ఓకే చెప్తారు మేజర్ గారు. అయితే ఈ దొంగతనాల విషయం ఇంకా మారకుండా అలాగే తిరుగుతూ ఉంటాడు mohanbabu. పద్మ అనే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుంటాడు. వీళ్ళ పెళ్ళిని ఫస్ట్ వీళ్ళ ఇంట్లో మాకు చెప్పకుండా చేసుకున్నావని వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బాధపడతారు. ఆ తర్వాత అంగీకరించి వాళ్ళని ఇంట్లోనే ఉండమంటారు. ఒక sridevi బర్త్డే పార్టీలో జరిగిన దొంగతనం, ఆ దొంగతనం చేసింది రవి అయితే ఆ రవి ఆ నిందని రాము మీదకి తోస్తాడు. Sr.NTR కూడా రాము దగ్గరే డబ్బులు దొరికాయనేసి రాముని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత Sr.NTR గారు క్యాంపు పని మీద బయటి ఊరికి వెళ్ళడంతో తనకి అప్పున్నారనేసి వాళ్ళ ఇంటికి వచ్చి, రంజిత్ గారు 50,000 అప్పున్నారు, ఎమ్మటే తీర్చాలి, లేదంటే ఇంటిని జప్తు చేస్తామని కొంతమంది వస్తారు. సో వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ఎవరు అందుబాటులో లేకపోవడంతో mohanbabu తన ఫ్రెండ్ దగ్గరికి ఫోన్ చేసి ఎమ్మటే డబ్బులు సర్దుబాటు చేసినట్లుగా ఫోన్లో మాట్లాడతాడు. ఆ డబ్బుల్ని తీసుకొని వాళ్ళు జప్తు చేయడానికి వచ్చిన వాళ్ళు ఆ డబ్బుల్ని తీసుకొని వెళ్ళిపోతారు. అలా ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ రవికి పుట్టినరోజు వస్తుంది. ఆ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్న క్రమంలో NTR గారికి ఫోన్ రావడంతో ఆ పైకి వెళ్ళి యూనిఫామ్ వేసుకొని కిందకు వస్తారు. యూనిఫామ్ వేసుకొని రాగానే రవిని అరెస్ట్ చేయమంటారు. రవి నన్ను ఎందుకు అరెస్ట్ చేయడం అని అడుగుతాడు. అలాగా వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం అవుతుంది. ఆ తర్వాత చెప్తాడు, ఈ దొంగతనం sridevi వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసింది నువ్వేనని నాకు ఆ రోజే తెలుసు, కానీ నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనేసే ఇంత నాటకం ఆడానని, రాము దొంగతనం చేయలేదన్న విషయం నాకు ఆ రోజే తెలుసని, రాముని నేను ఇంకా జైల్లో కూడా పెట్టలేదనేసి అంటాడు. అంతేకాకుండా ఆ రోజు నువ్వు ఇచ్చిన 50,000 నువ్వు ఇచ్చిన 50,000 sridevi ఫంక్షన్లో నువ్వు దొంగతనం చేసినవి, అక్కడ పోయిన డబ్బు పోయిన నంబర్లు అండ్ ఇక్కడ నువ్వు ఇచ్చిన నంబర్లు రెండు నోటు మీద ఉండే నంబర్లన్నీ ఒకేలాగా ఉండటంతో ఇప్పుడు నిన్ను నువ్వే దొంగ అని మేము నిర్ణయించుకొని నిన్ను అరెస్ట్ చేస్తున్నామని అంటారు. అయితే కన్న కొడుకును అరెస్ట్ చేయడానికి మీకు తల దించుకోవాలి అంటాడు. అప్పుడు NTR గారు అంటారు, తప్పు చేసేవాడు, పాపాలని మోసేవాడు, శిక్ష అనుభవించేవాడు మాత్రమే తలదించుకోవాలి. ఆ దౌర్భాగ్యం, ఆ దురదృష్టం ఈ రంజిత్ కుమార్కు ఎన్నడూ కలగదు. ఒకవేళ తప్పనిసరిగా ఎప్పుడైనా తలదించుకోవాల్సి వస్తే ప్రాణాలు వదులుతాడు ఈ రంజిత్ కుమార్ అంటూ రిమెంబర్ it అంటూ టేక్ హిమ్ అవే అనేసి అంటాడు NTR గారు.
ఆ తర్వాత జైలు నుంచి విడుదలయ్యి తన భార్యను తీసుకొని వేరుగా వెళ్ళిపోతాడు. అక్కడ నాగరాజు అనే ఇంకో రౌడీతోటి సావాసం చేసుకొని, అతను చాలా చెడ్డవాడు, అతనితో కూడా సావాసం చేసుకుంటాడు రవికుమార్ అంటే mohanbabu. అలాగా ఒకరోజు ఆర్మీ యొక్క డాక్యుమెంట్స్ని ఢిల్లీలో ఇవ్వడానికి వెళ్ళే సమయంలో ఆ ప్లాన్ యొక్క ఆర్మీ ప్లాన్ యొక్క డాక్యుమెంట్స్ని దొంగ కప్పచెప్తే కోటి రూపాయలు ఇస్తాడనేసి ఒక ఆఫర్ రావడంతో రవి అండ్ నాగరాజు ఇద్దరూ కలిసి ఎలాగైనా రంజిత్ సార్ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ని కొట్టేయాలన్న ప్లాన్తో ఉంటారు. అప్పుడు రాము గారు వచ్చి తన పేరు రహీమ్ అని, నేను రంజిత్ లాగే ఉంటానని, ఈ ప్లాన్ నేను నీకు తీసుకొచ్చిస్తే నాకు ఎంత ఇస్తావని నాగరాజుతో బేరం ఆడడంతో నాగరాజు కూడా నమ్మేసి సరే 50-50 అంటాడు. మరి నువ్వు నీతో ఉండే రవికుమార్కి కూడా నేను ఇందులో భాగం ఇస్తావా అని అడగడంతో రవికుమార్ని నేను చంపేస్తాను అంటాడు నాగరాజు. ఎలాగైనా రవిని మార్చమని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కోరడంతో రాము ఈ ప్లాన్ వేస్తాడనమాట. అలాగా ఆ ప్లాన్ని తీసుకొని వెళ్ళే క్రమంలో రవికి నాగరాజుకి గొడవ అవ్వడంతో రవిని చంపాలనుకుంటాడు నాగరాజు. ఆ క్రమంలో నాగరాజు ఇతన్ని షూట్ చేయమని చెప్పడంతో రవి మారిపోతాడు. తను చేసిన ఈ చిన్నతనం నుంచి ఇప్పటి వరకు చేసిన పాపాలకి తగిన శిక్ష అనేసి బాధపడుతూ తను మారిపోయి తన తండ్రిని, రాముని అందరితో మంచిగా ఉండాలని అనుకుంటాడు. ఆ క్రమంలో ఫైట్ సీన్స్ అన్నీ ఉంటాయన్నమాట. అలాగా రాముని రవిని ఇద్దరిని కట్టిపడేసి షూట్ చేయబోతున్న టైంలో రంజిత్ గారు వస్తారు. Sr.NTR గారు వచ్చి వాళ్ళిద్దరిని కాపాడి ఆ నాగరాజుతో పోరాడి ఆ తర్వాత హార్స్ చేజింగ్ అంతా ఉంటుంది. ఆ టైంలో ఒక అతను రంజిత్ సార్ని షూట్ చేయడంతో అతనికి బాగా గాయాలవుతాయి. అయినా కూడా లెక్క చేయకుండా ఆర్మీ ప్లాన్ని కాపాడుకొని నాగరాజుని కొట్టడంతో నాగరాజు నీళ్ళల్లో సరే బాగా వాటర్ ఫాల్స్లో కొట్టుకొని వెళ్ళిపోతాడు. అంటే ఆయన చనిపోయాడు అన్నట్టు. ఆ తర్వాత అలాగా డాక్యుమెంట్స్ తన ఆధీనంలో ఉంచుకుంటాడు రంజిత్. అలా ఉంచుకున్న క్రమంలో రాము అండ్ రవి దగ్గరికి వస్తారు. దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటే రంజిత్ గారు అంటారు, రాము నువ్వు నా బిడ్డ అన్న విషయం నాకు తెలిసింది, తన కొడుకన్న విషయం తెలుస్తుంది. ఆ తర్వాత రవికి కూడా ఇతనే మీ అన్న పరిచయం చేసి ఇద్దరిని ప్రేమగా ఉండమని చెప్పి దేశం కోసం రంజిత్ గారు ప్రాణాలను విడుస్తారు. ఆ తర్వాత దేశం యొక్క పోలీస్ అధికారులకు ధైర్య సాహసాలకు అంకితం చేస్తూ సినిమా ముగుస్తుంది. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. dialogues కూడా చాలా బాగుంటాయి. మొత్తంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కొండవీటి సింహం మీలో ఎంతమందికి ఇష్టం? కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.